హలో అండి. చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ మీకోసం మంచి మంచి వీడియోస్ చేయడానికి వచ్చేసాను. ఇంటికి దూరంగా వేరే దేశాల్లో ఉండేవారికి ప్రతి పండుగ ఒక ఎమోషన్. అలాంటిది సంక్రాంతి అంటే ఎలాంటి పండుగ. సో నేను ఇవాళ మార్కెట్లో వెళ్ళినప్పుడు ఈ చెరుకు కనిపించంగానే కొనుక్కొని అర్జెంటుగా తినేశాను. ఇంకా పండక్కి తెలిసిందే కదా, ఆ పిండి వంటకం, ఈ వంటకం, ఇంకా తినడమే తినడం. అలాంటిది ఏమీ లేవు ఇక్కడ. సో మమ్మీని వీడియో కాల్ తీసుకుని మంచిగా ఇష్టమైన వంటకాలన్నీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. అందులో ఫస్ట్ వచ్చేసి మన గులాబ్ జామ్. సో గులాబ్ జామ్ చేయడం కొంచెం కష్టమే అయింది, కానీ మా అమ్మ చెప్పిన చిన్న చిన్న చిట్కాలతో ఇలా గులాబ్ జామ్ చేసేసుకుని ఒక పట్టు పట్టేశాను. నాకొచ్చిన రియలైజేషన్ ఏంటంటే వంట చేయడం చాలా కష్టమండి. పాపం అమ్మ చిన్నప్పటి నుంచి మనకి ఎంత కష్టపడి వండి పెట్టిందా అని నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను. కానీ ఎండ్ ఆఫ్ the day మనకి ఐటెం బాగా వచ్చినప్పుడు అదొక మంచి సాటిస్ఫాక్షన్. చూసారా గులాబ్ జామ్ ఎంత ఎర్రగా మంచి యమ్మీగా ఉన్నాయో. సో ఇదైపోయిన తర్వాత మంచిగా ఇల్లు ఊడ్చుకుని ముగ్గు పెట్టాను. <laughs> సో దాని తర్వాత దేవుడికి అలా పూజ చేసుకున్నాను. ఎన్ని సముద్రాలు దాటినా పూర్ణాలు తినందే మనకి పండగేముంది చెప్పండి. సో అవి కూడా ట్రై చేశాను, అవి మాత్రం సూపర్గా వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి టాస్క్, పెద్ద టాస్క్, గారెలండి. నా తంటాలు చూడండి గారెలకి. నాకు గారెలు వేయడం అస్సలు రాలేదు. ఏదో ట్రై చేస్తే ఏదో అయింది. ఒక 6 గారెలు పోయాక ఫైనల్లీ ఇలా వచ్చాయి. So happy. Next గారెల్లోకి chicken curry, ఇదైతే అద్దరు కొట్టేశానండి. I'm so proud of me. Next మా అన్న నాకు బగారా రైస్లో హెల్ప్ చేశాడు, అవి కూడా చేసేసుకున్నాము. అమ్మ ఇంటి నుంచి పంపించిన అరిసెలు, చెక్కలు హ్యాపీగా తిన్నాను. సో మా ఫ్రెండ్స్ని పిలుచుకుని ఈవినింగ్ ఎన్ని రకాలతో సంక్రాంతి చేసుకున్నాం. ఇంకా కనుమ కదండి, ఇంటిని మిస్ అవ్వకుండా ఉండాలో ఏమేమి చేయాలో అన్నీ చేశాను. అలా ముగ్గేసుకుని దేవుడికి పూజ చేసుకుని చేసుకున్న వంటలన్నీ దేవుడికి నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకున్నాము. సో అందరికీ happy Sankranti. Subscribe to my channel.